హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీని డిఫరెంట్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను ఈ చికెన్ కర్రీ బగార్ రైస్లోకైనా రోటీలోకైనా చపాతీలోకైనా పులకాలకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది తప్పకుండా ట్రై చేయండి చూస్తుంటేనే నోరు కదా మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ తయారు చేయడం కోసం ఒక అర కిలో వరకు చికెన్ తీసుకున్నాను ఈ చికెన్ నిజవాసనం లేకోకుండా కొద్దిగా కలుపు వేసుకొని ఒకటికి రెండుసార్లు బాగా కడిగి పెట్టుకున్నాను ఇప్పుడు ఇందులోకి కరిగే సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగుని వేసుకోవాలి ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ చికెన్కి పసుపు ఉప్పు పెరుగు అంతా బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి తర్వాత కర్రీ తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక వేజులు పెట్టుకొని ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి నూనె వేడేయాక ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను చన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి మంట సిమ్లోని పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలన్నీ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి తర్వాత అందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్నాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెను వేసుకోవాలి వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను ఒకవేళ మీరు స్పైసీగా తినాలనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకొని అంత ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమోటో కూడా కట్ చేసుకొని వేసుకోవాలి వేసుకొని కలుపుకోవాలి ఇలా టమోటో అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ప్లేట్ పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను చికెన్లోంచి నీళ్ళు ఊరినాయండి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ చికెన్లోంచి నీళ్ళని పూర్తిగా ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి పది నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్న చూడండి నీళ్ళని పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది ఇప్పుడు ఇది చికెన్ అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకుందాము ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆన్స్ని ఇలా చేతితో ఒకసారి నలిపి వేసుకోవాలి తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు మిరాల పొడి అర టీ స్పూన్ సోంపు పొడి అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంత బాగా ఈ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి ముక్కలు విరిగిపోకుండా నెమ్మదిగా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి ఇలా అంత బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్ళని పోసుకోవాలి నీళ్ళని పోసుకున్న తర్వాత అంత బాగా కలుపుకోవాలి ఈ చికెన్ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి మనం చికెన్ పెరుగులో నానబెట్టుకున్నాం కాబట్టి చికెన్ తొందరగా ఉడికిపోతుంది అలాగే ముక్కలు కూడా చాలా మెత్తగా జూసి జ్యూసిగా చాలా బాగుంటాయి ఈ చికెన్ కర్రీ మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చికెన్ అంతా బాగా కలుపుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మూత పెట్టేసుకొని చికెన్ బాగా ఉడికించుకోవాలి నీళ్లు పూర్తిగా ఇంకిపోవాలి నాలుగు నిమిషాల తర్వాత చూడండి చికెన్లోంచి నీళ్లు పూర్తిగా ఇంకిపోయాయి అలాగే ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయిందంటే మనకు చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము చికెన్ అంతా ఇలా కలుపుకున్నాక ఆఖరిగా ఇందులోకి కొత్తిమీరని వేసుకోవాలి వేసుకొని కలుపుకోవాలి అంతేనండి చాలా యమ్మీ యమ్మీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది డెఫినెట్గా ట్రై చేయండి చికెన్ ఫ్రైని మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను ఈ చికెన్ ఫ్రై తింటుంటే రుచి మామూలుగా ఉండదండి వేరే లెవెల్లో ఉంటుంది వన్స్ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ మరి ఈ చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్ చికెన్ ఫ్రైని తయారు చేసుకోబోయే ముందు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలా పొడిని తయారు చేయడం కోసం ఒక నాలుగు లవంగాలు ఐదారు జీడిపప్పులు అలాగే ఒక స్టార్ పువ్వు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు కూడా వేసుకోవాలి తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి చికెన్ ఫ్రైలోకి మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది పక్కన పెట్టుకొని చికెన్ ఫ్రై చేయడం కోసం ఒక అర కేజీ వరకు చికెన్ తీసుకున్నాను ఈ చికెన్ను వాసన లేకోకుండా ఒకటికి రెండుసార్లు బాగా కడిగి తీసుకోవాలి ఇక్కడ చికెన్ పీసెస్ కూడా మీడియం సైజులో తీసుకోవాలి మరి పెద్ద పెద్దగా కట్ చేసుకోదండి కొద్దిగా మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి మనం ముందుగా మసాలా పౌడర్ని తయారు చేసుకున్నాం కదా అదంతా ఈ చికెన్లోకి వేసుకోవాలి ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను కారం మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోవచ్చు ఇందులోనే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా బాగా చికెన్ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ ఫ్రైకి సరిపడా కళ్ళు వేసుకోవాలి వేసుకున్నాక మరొకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ కాస్త పక్కన పెట్టుకొని ఇప్పుడు చికెన్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి నూనె వేడియాక ఇందులోకి ఒక ఉల్లిపాయను చన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి కలుపుకున్నాక ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇలా ఉల్లిపాయలన్నీ ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టమోటాలను మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి ఈ టమోటా పేస్ట్ వేసినాక బాగా కలుపుకుంటూ మంట సిమ్లోనే పెట్టుకొని టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయినంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి చూసారు కదా టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం కడాయిలోకి మంట లో పెట్టుకొని ఈ చికెన్ అంతా ఈ ఆయిల్లో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి పది నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మనకు చికెన్లోంచి ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా ఒక టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి వేసుకున్నాక ఇదంతా మరొకసారి అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి ఇలా అంత బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్ కలిపి పెట్టుకున్న ఆ బౌల్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని కలుపుకొని కడాయిలోకి పోస్తున్నాను ఇలా పోసుకున్న తర్వాత అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఈ నీళ్ళన్నీ బాగా పూర్తిగా ఇంగిపోయి చికెన్ అంతా బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి చికెన్లోంచి నీళ్ళు పూర్తిగా ఇంకిపోయాయి అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూడండి ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి అంతేనండి వెరైటీగా డిఫరెంట్గా చాలా రుచిగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ చికెన్ ఫ్రైని రైస్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది ఒకసారి ట్రై చేయండి నాకు ఇక్కడ చికెన్ ఫ్రై చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది అంత కలర్ఫుల్గా ఉంది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి రెగ్యులర్గా మనం చేసే చికెన్ ఫ్రై కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది అడిగడిగి మరీ కూడా చేపించుకుంటారండి అంత బాగుంటుంది తప్పకుండా ట్రై చేస్తారు కదా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి వెరైటీ ఎమ్మీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్